ఏపీలో అన్న క్యాంటీన్ మళ్లీ ప్రారంభమైంది. రాష్ట్రంలో మొదటిగా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు నాయుడు దీన్ని ప్రారంభించారు. అనంతరం పలువురికి సీఎం స్వయంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి NaraBhuvaneswari, పలువురు మంత్రులు పాల్గొన్నారు. మిగతా ప్రాంతాల్లో శుక్రవారం మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు ప్రారంభించనున్నారు. కాగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన అన్న క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసింది. మళ్లీ అధికారంలోకి వచ్చాక తిరిగి అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం తాజాగా ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది.
మెల్లిగా. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది సార్, ఐదేళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్ట, పైకి పై ఏమా అదే అచ్చా, పైకి పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి చేద్దాం. నమస్కారం.